హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టుగైతే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. టైట్గా ఉన్న బ్యాంగిల్స్ని చేతి నుండి బయటికి తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఫేస్కి రాసుకునే పౌడర్ని తీసుకొని ఇలా చేతి ఫుల్గా పౌడర్ని అయితే పూసేసుకోండి. ఇప్పుడు ఈ చేతిలో ఉన్న బ్యాంగిల్ని మనం బయటికి తీసామనుకోండి, చాలా ఈజీగా చేతిలో ఉన్న బ్యాంగిల్ అయితే బయటకు వచ్చేస్తుందండి. అలానే టైట్గా ఉన్న బ్యాంగిల్స్ని ఎక్కించుకునేటప్పుడు కూడా ఇలా చేతికి పౌడర్ పూసుకొని టైట్గా ఉన్న బ్యాంగిల్ని ఎక్కించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా బ్యాంగిల్స్ని మనం ఇలా అయితే వేసేసుకోవచ్చండి. మిక్సీ జార్ ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, మిక్సీ జార్ కప్పు లోపల బెల్ట్ ఒక్కోసారి ఇలా లూజ్ అయిపోయి జారిపోతూ ఉంటుందండి. ఇలా లూజ్గా ఉన్న బెల్ట్ని ఇలా కప్పులో పెట్టేసుకొని ఒక రబ్బర్ని తీసేసుకొని ఈ రబ్బర్ని ఇలా బెల్ట్ చుట్టూ టైట్గా వేసేసుకున్నాం అనుకోండి, ఈ బెల్ట్ జారిపోకుండా కప్పుకి ఇలా టైట్గా పట్టి ఉంటుందండి. ఎమర్జెన్సీ టైంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాకులు కత్తిర్లు పదును పోయేటప్పుడు వీటికి పదును పెట్టడానికి మనం బయట మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటాం కదా, ఇంట్లో వాడేసిన ట్యాబ్లెట్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్కి సైడ్ చాలా షార్ప్ అయితే ఉంటుందండి. దాంతో చక్కగా మనం ఇంట్లోనే ఇలా చాక్స్ని కత్తిర్లని పదునైతే పెట్టేసుకోవచ్చండి. వేసవి కాలంలో కాలు, చేతులు, మెడ భాగంలో ఉన్న చర్మం బాగా నల్లగా మారిపోతూ ఉంటుంది. ఒక బౌల్లో కొంచెం పసుపు వేసుకొని 10 రూపీస్ ఈనో ప్యాకెట్ని తీసుకొని ఇందులో ఉన్న పౌడర్ని పసుపులో వేసేసుకోండి. అలానే కాస్త నిమ్మరసాన్ని కూడా వేసుకొని మిశ్రమాన్ని బాగా ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని కాలు, చేతులు, మెడ భాగంలో ఉన్న చర్మానికి రాసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నాం అనుకోండి, నల్లగా ఉన్న చర్మం తెల్లగా అయితే మారుతుందండి. ఆడవాళ్ళం ఇలాంటి స్టోన్స్ ఎయిర్ క్లిప్స్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఈ క్లిప్పులు కొన్నాక కొన్ని రోజులకి ఈ క్లిప్పుల పైన ఉన్న స్టోన్స్ మెరుపు అనేది అయితే తగ్గిపోయి డల్గా అయిపోతూ ఉంటాయండి. తలకు పెట్టుకున్న కోకోనట్ ఆయిల్ని ఒక క్లాత్ పైన వేసేసుకొని ఈ క్లాత్తో ఈ క్లిప్పుల్ని అప్పుడప్పుడు మనం ఇలా తుడుచుకున్నాం అనుకోండి, క్లిప్పుల పైన ఉన్న స్టోన్స్ అనేది తలతల మెరుస్తాయండి. క్లిప్పులు కూడా చూడడానికి కొత్త వాటిలైతే కనిపిస్తాయి. గ్యాస్ స్టవ్ బర్నర్ హోల్స్ అప్పుడప్పుడు బ్లాక్ అయిపోయి మంట కరెక్ట్గా రాదండి. అటువంటప్పుడు ఈ గ్యాస్ స్టవ్ బర్నర్ని ఒక బౌల్లో ఇలా ఉల్టా పెట్టేసుకొని ఈనో ప్యాకెట్ని తీసుకొని ఇందులో ఉన్న పౌడర్ని ఈ గ్యాస్ స్టవ్ బర్నర్ పైన ఇలా వేసేసుకోండి. అలానే కాస్త వంట సోడాను కూడా వేసుకోండి. బాగా మరిగించుకున్న వాటర్ని ఇలా ఈ బౌల్లో వేసేసుకున్నాం అనుకోండి, బ్లాక్ అయిపోయిన హోల్స్ అంతా చక్కగా అయితే ఓపెన్ అవుతాయండి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూసామనుకోండి, చక్కగా గ్యాస్ స్టవ్ బర్నర్ హోల్స్ అనేది అయితే నీట్గా ఓపెన్ అవుతాయి. మంట కూడా చక్కగా అనేది అయితే వస్తుంది. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి.